మా ఎన్నికల ప్రచారంలో మాకు విపరీతమైన ప్రజాస్పందన లభిస్తూ ఉంది. ఏ ఇంటికి వెళ్ళినా, ఏ వ్యక్తిని కనిపించినా మీరే గెలవాలి, మీకే ఓటేస్తాం, మీరే రావాలా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని బలంగా కోరుకుంటా ఉన్నారు అన్ని వర్గాల ప్రజలు. దానివల్ల మాకు ఏ వాడకు పోయినా, ఏ వార్డుకు పోయినా, లేదా ఏ ఊరికి పోయినా ప్రజలు తండోపతండాలుగా వచ్చి మీరు ఇందాకనే చూస్తారు. మేము వంద మందితో ప్రారంభం చేస్తే అర్ధ గంటకు రెండు వందలు అవుతున్నారు, మా రెండు గంటల సమయం అయితే ఎక్కుతా ఉన్నారు, కానీ తగ్గే జనం లేనే లేరు. అంటే స్వచ్ఛందంగా మా ప్రచార కార్యక్రమంలో ప్రజలు పాల్గొంటూ ఉన్నారు. సాధారణంగా ఎన్నికల ప్రచారంలో పార్టీ కార్యకర్తలు ఉంటారు, మా ప్రచారంలో ప్రజలు ఉన్నారు. ఇదే తేడా. అంటే ప్రజలు కోరుకుంటా ఉన్నారు బలంగా కాలవశ్రీనివాసులు రాయదుర్గానికి ఎమ్మెల్యే కావాలా. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో మంచి పరిపాలన అందించాం, ప్రశాంతమైన రాయదుర్గాన్ని చూశారు, శాంతి భద్రతల విషయంలో చాలా కఠినంగా ఉన్నాం. దానివల్ల అన్ని వర్గాల వాళ్ళు, ముఖ్యంగా వ్యాపారస్తులు, రైతులు అందరూ కూడా, ముస్లిం మైనార్టీలు అందరూ కూడా ప్రశాంతమైన జీవనం సాగించారు. మళ్ళీ అట్లాంటి రోజులు కోరుకుంటా ఉన్నారు. ఈ ఐదేళ్ల అరాచకమైన విధ్వంసకర పరిపాలనతో విసిగి వేసారిపోయినారు. మహిళలైతే తప్పకుండా మీకే ఓటేస్తామని చెప్తా ఉన్నారు. అంటే వాళ్ళ మాటలను బట్టి వాళ్ళల్లో పట్టుదల కనిపిస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి అంటే ఒక కసి కనిపిస్తూ ఉంది. దానివల్ల మా గెలుపు చాలా సునాయాసంగా ఉంటుంది. మేము కష్టపడుతున్నదంతా కూడా అత్యధికమైన మెజార్టీ, యాభై వేల పైచిలకు మెజార్టీ తెచ్చుకోవాలా రాయదుర్గం నియోజకవర్గంలోని నేను తాపత్రయపడతా ఉన్నాను.
మేనిఫెస్టో విషయంలో మాది కాపీ కొట్టారు పథకాలన్నీ కూడా అని వైసీపీ వాళ్ళు కామెంట్ చేస్తున్నారు.
వైసీపీ పథకం ఏముంది మా మేనిఫెస్టోలో? మేము ఎప్పుడో సూపర్ సిక్స్ ప్రకటించాం. వైసీపీ మేనిఫెస్టో ప్రకటించక ముందే సూపర్ సిక్స్ ప్రకటించాం రాజమహేంద్రవరంలో మహానాడు వేదికగా. మరి దానిలకు కొనసాగింపుగానే మేనిఫెస్టో మరిన్ని అంశాలు చేర్చి మేనిఫెస్టో విడుదల చేశాం. మాది ప్రజల మేనిఫెస్టో, జగన్మోహన్ రెడ్డిది పెత్తందారుల మేనిఫెస్టో, ప్రజా వ్యతిరేకమైన మేనిఫెస్టో జగన్మోహన్ రెడ్డి. ప్రజలు నచ్చిన మేనిఫెస్టో, ప్రజలు మెచ్చే మేనిఫెస్టో, ప్రజలను బాగు చేసే మేనిఫెస్టో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి మేనిఫెస్టో.
సార్, ఇంకోటి చెప్పండి, ఏపీ టైటిల్ యాక్ట్ విషయంలో జగన్మోహన్ రెడ్డి చెప్తున్న పరిస్థితి ఎట్లా
Andhra Pradesh land titling act అనేది ఒక నల్ల చట్టం. దీనివల్ల వైసీపీ నాయకులు యథేచ్ఛగా భూ కబ్జాలకు పాల్పడే ప్రమాదం ఉంది. సుప్రీంకోర్టు ఒక స్పష్టమైన ఆదేశం ఇచ్చింది ఎప్పుడో, ఏ భూమిపైనైనా హక్కులను నిర్ధారించే హక్కు ఏ అధికారికి లేదు, కేవలం కోర్టుకు మాత్రమే ఉంటుందని చెప్పింది. మరి ఆ కోర్టు హక్కులని, కోర్టు విధులని కాదని కొంతమంది నచ్చిన అధికారులకు వాటిని కట్టబెట్టి ఇష్టారాజ్యంగా రికార్డుల్లో పేర్లు మార్చి భూములను కబ్జా చేయడానికి ఒక పెద్ద ఎత్తున రాజకీయ కుట్రకు తెరలేపాడు జగన్మోహన్ రెడ్డి. దానివల్ల ఈరోజు రైతుల్లో తీవ్రమైన ఆందోళన ఉంది. బాధ కాదు, ఆందోళన. మా భూములు ఎవరు రాయించుకుంటారో, ఎవరి పేరుతో మా ట్రాన్స్ఫర్ అవుతాయో, ట్రాన్స్ఫర్ అయితే కోర్టుకు కూడా పోయే అవకాశమే లేదు. ఎమ్మెల్యే దగ్గరికి పోవాలా, ఎమ్మెల్యే దగ్గరికి పోతే అతనేమంటాడు, నీకెంత నాకెంత అనే పరిస్థితికి వస్తుంది. కాబట్టి ఈ నల్ల చట్టాన్ని రైతులందరూ కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నారు. పాస్బుక్కుల పైన, పట్టాదారు పాస్బుక్కుల పైన జగన్మోహన్ రెడ్డి ఫోటోను ఎంతగా వ్యతిరేకిస్తున్నారో అంతకంటే రెట్టింపు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఈ నల్ల చట్టాన్ని తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే రద్దు చేస్తామని కూడా స్పష్టంగా మేము చెప్పాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam R D G news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.